డాక్టర్ గారు, ఇప్పుడు తల్లిదండ్రులు ఈ రోజుల్లో ఒకరు కానీ ఇద్దరు కానీ ఉంటున్నారు పిల్లలు. దాంతో వాళ్ళు ఎక్కువ కేర్ తీసుకోవాలని అనుకుంటున్నారు. మొట్టమొదటి నుంచి వాళ్ళ ఎముకలు అంటే వాళ్ళు ఎదుగుదల ఉండాలి, వాళ్ళ యొక్క ఎముకలు కూడా స్ట్రాంగ్గా ఉండాలి, వాళ్ళ లైఫ్ లాంగ్ చాలా హ్యాపీగా ఉండాలి. తల్లిదండ్రులు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోమంటారు తమ పిల్లల్ని పెంచడంలో ఎముకల విషయంలో?
వాళ్ళ తల్లిదండ్రుల విషయంలో, పిల్లల విషయంలో అంటారు,
తల్లిదండ్రులు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోమంటారు పిల్లల గురించి?
పిల్లల గురించి ముందు నుంచే. సో పిల్లలు ఇప్పుడు ఆల్రెడీ అందరూ కూడా ఈ కాంక్రీట్ జంగల్స్ అయిపోయాయండి.
అవునండి.
స్కూల్స్కి వెళ్తే నాలుగు గోడల మధ్యలో ఉండటం, ఆఫీసులకు వెళ్ళినా నాలుగు గోడల మధ్యలో ఉండటం, తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని చూస్తుంటే తల్లిదండ్రులు ఆరోగ్యంగా ఉన్నారు, పిల్లలు తొందరగా సిక్ అవుతున్నారు.
అవునండి. అవును.
అంటే ఎర్లీగా వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు అంటారు, ఎర్లీగా వాళ్ళకి కాళ్ళ నొప్పులు వస్తున్నాయి అంటారు. ఇలాంటివన్నిటికీ కారణాలు ఏంటంటే వాళ్ళున్న పరిస్థితులు, వాళ్ళున్న ఎన్విరాన్మెంట్లో ఉన్న పరిస్థితులు వాళ్ళు. సో దీంట్లో మేజర్గా ఉన్నది ఏంటంటే వీళ్ళు సన్కి ఎక్కువగా ఎక్స్పోజ్ కాకపోవటం, అంటే బయట అవుట్డోర్ యాక్టివిటీస్, అంటే అవుట్డోర్ స్పోర్ట్స్ అనేది ఒకటి స్టార్ట్ చేయగలిగితే, వాళ్ళు అవుట్డోర్ స్పోర్ట్స్ అని స్టార్ట్ చేయగలిగితే అట్లీస్ట్ సన్ డే, ఆదివారం సన్ డే, సో సన్ డేలో సన్కి ఎక్స్పోజ్ అయ్యగలిగితే ఆదివారం అయినా పిల్లల్ని తీసుకెళ్ళడం బయటికి, దాంతో వాళ్ళకి సన్కి కొంచెం ఎక్స్పోజ్ చేయగలగటం, లేదా కొంత ఆడించటం.
అవును. అవునండి. ఓకే. <laughs>
సో దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళు చిన్నప్పటి నుంచే ఒక ఆటని బయట ఆడటం అనేది నేర్చుకుంటారు. బయట ఆడటం వల్ల వాళ్ళకి మంచి స్వచ్ఛమైన గాలి కావచ్చు, ఆక్సిజన్ రావచ్చు, ప్లస్ రెండోది ఈ డి విటమిన్ రావచ్చు, మైండ్ డిప్రెసివ్గా లేకుండా, ADHD అంటాం, ఇట్లాంటి డిప్రెషన్స్ ఇవన్నిటినీ రాకుండా వాళ్ళు బాగా బాగా బయటికి ఆడటం జరుగుతుంది.
అవును.
వాళ్ళు సంఘంలో కూడా, అంటే ఒక కంప్లీట్ కమ్యూనిటీ పీపుల్లో కూడా వాళ్ళు యాక్టివ్గా రోల్ ప్లే చేయటం అనేది జరుగుతుంది. ఎవరైతే రూముల్లో నాలుగు గోడల మధ్యలో ఉండిపోతున్నారో వాళ్ళకి ఎక్కువగా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అండ్ ఫుడ్లో వాళ్ళు తీసుకోవాల్సిన ఫుడ్లో fibre, protein and D vitamin and calcium. Calcium ఎలాగో ఇప్పుడు అన్నిట్లోనూ 45 వస్తున్నాయి. అంటే దాని అర్థం ఏంటంటే ప్రతి దాంట్లోనూ ఎంతో కొంత కాల్షియం ఉంది.
అవునండి.
ఆ కాల్షియం సోర్స్ని మనం గాన బోనుకు దాకా తీసుకెళ్ళగలిగితే, బోనుకు చేర్చగలిగితే మన ఈ న్యూట్రిషన్స్తో అది గొప్ప విషయం అవుతుంది.
అవునండి.
అది నెక్స్ట్ జనరేషన్కి ఒక మంచి ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుందంటే వాళ్ళు భవిష్యత్తులో ఉన్న వాళ్ళు యువకులుగా ఉంటారు, మన దేశ భవిష్యత్తు బాగుంటుందండి.
అవును అవును అవును
అంటే మీరు చెప్పింది ప్రోటీన్ కానీ, protein, food, calcium.
Protein, yes
Sir ఇప్పుడు డి విటమిన్ అన్నారండి.
yes
D vitamin ఎక్కువైనట్టు ఎలా తెలుస్తుంది, లేకపోతే తక్కువైనట్టు మనకి ఎలా తెలుస్తుంది? ఫర్ ఎగ్జాంపుల్ డి విటమిన్ తక్కువ ఉన్నట్టు ఎలా తెలుస్తుంది అంటారు?
yeah
ఈ సిమ్టమ్స్ ఎలా వస్తాయంటారు?
ఎస్. సో యూజువల్గా డి విటమిన్ అంటే ఇంతకు ముందు రోజుల్లో విటమిన్ అనేవాళ్ళం. ఇప్పుడు మేము వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చెప్తున్నాం, దీన్ని విటమిన్ అనకండి, ఇంకా దీన్ని హార్మోన్ అనండి అంటాం.
ఓ డి హార్మోన్.
అంటే హార్మోన్ అని ఎందుకు అంటున్నాం అంటే దీని వల్ల జరిగే మంచి మంచి పనులు ఇంకా దేని వల్ల కూడా అన్ని మంచి పనులు జరగట్లేదు. అంటే ఒక హార్మోన్ ఒక మన బాడీలో సమతుల్యతను ఏర్పాటు చేస్తుంది. అలాగే డి విటమిన్ ఏం చేస్తుందంటే మన బోన్, అంటే జనరల్గా అందరికీ తెలిసింది, బోన్ని కొంచెం గట్టిపరుస్తుంది, బోన్కు సపోర్టివ్ మెకానిజం ఇస్తుంది, అండ్ స్ట్రక్చర్ని మెయింటైన్ చేస్తుంది, ఎముకని దృఢత్వంగా గట్టిగా ఉంచేటట్టు చేస్తుంది.
డి విటమిన్ మాకు తెలిసిన డి విటమిన్ లేకపోతే వీక్ అయిపోతాము, ఎముకలు బలంగా ఉండవని అదొకటే అని మాకు తెలుసు.
అవును, సో కాల్షియం అబ్జార్ప్షన్ రాదు, దీనివల్ల వీక్ అయిపోతాయని ఇవన్నీ మనకు తెలుసు. కానీ దీంట్లో ఇది వాడిన వాళ్ళకి చాలా మందికి డిప్రెషన్స్ తగ్గాయి.
ఓ డిప్రెషన్.
అంటే మామూలుగా చాలా డల్ గా పనులు చేసుకోలేకపోతుంటే, లేదంటే ఆలోచనలన్నీ చాలా వీక్ గా ఉన్న వాళ్ళు కానీ, లేదంటే వాళ్ళు పొద్దున్న లేసి సాయంత్రం లోపల ఏదో ఒక ఆలోచన చేస్తుంటే ఒక గంటల తరబడి కూర్చొని దాని మీద ఆలోచన చేస్తున్న సొల్యూషన్స్ రాకపోవటం,
పరిష్కార మార్గాలు ఉంటలా.
ఎందుకనంటే because of ఆ మూడ్ హార్మోన్ అనేది కరెక్ట్ గా రిప్రజెంట్ కాకపోవడం, దీనివల్ల అది ఎక్కువగా ప్రాబ్లమ్స్ అనేవి వస్తున్నాయి. ఒకటి. రెండోది బాడీ అంటే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఏ పని చేయకపోయినా వాళ్ళకి ఒళ్ళంతా నొప్పులు అనిపించడం. ఇదేంటిది, నేను ఏ పని చేయట్లేదు అయినా కూడా నాకు ఒళ్ళంతా నొప్పులు అనిపించడం, ఇది అన్ని symptoms of D vitamin deficiency.
అవునండి.
అంటే డి విటమిన్ లోపం ఉండటం వల్ల ఇవన్నీ అర్థమవుతాయండి. రెండోది, మన బోన్ని ఎప్పుడైతే స్ట్రెంగ్తన్ చేస్తుందో ఆటోమేటిక్గా మజిల్ ఫంక్షన్ ఇంప్రూవ్ చేస్తుందో వాళ్ళ యాక్టివిటీస్ అన్నిటివి ఇంప్రూవ్ అవుతున్నాయి. డి విటమిన్ నార్మల్గా ఉండేవాళ్ళు డి విటమిన్ పెంచుకోవటానికి చేసే ప్రయత్నం ఎప్పుడైతే చేస్తున్నారో, ఎవరికైతే ఆ లెవెల్స్ అబ్నార్మల్గా ఉన్నాయో వాళ్ళందరూ కూడా డి విటమిన్ తీసుకోవటం అనేది చాలా అవసరం.
ఓకే.
రెండోది, చాలా మందిలో మేము చూసే వాళ్ళలో డి విటమిన్ ఈ ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళు ఎక్కువ మంది, అంటే మనం ఇండియాలో source of vitamin D is more with the mushrooms కావచ్చు, లేదంటే ఇవి కావచ్చు, సన్ కావచ్చు, అన్నీ ఉన్నాయి. అదే మీరు యూరోపియన్ కంట్రీస్కి వెళ్తే, లేదంటే గ్రీన్లాండ్కో దేనికో వెళ్తే అసలు 20% సన్ ఎక్స్పోజర్, అంటే ఉండేది సన్ ఇయర్లో 20%, 80% సన్ ఉండదు.
అవునండి.
వాళ్ళు 20% సన్ వచ్చినప్పుడు వెళ్ళి సన్ బాత్ చేస్తున్నారు, సన్ బాత్ అని ఎండలో కూర్చుంటున్నారు, బీచెస్ దగ్గర అందరూ బాడీ ఎక్స్పోజ్ చేసి కూర్చుంటున్నారు, ఇవన్నీ చేస్తున్నారు.
అవునండి.
మనకి ఇక్కడ ఎంత సోర్స్ ఆఫ్ విటమిన్ ఉంది, కానీ మనం తీసుకోవడానికి టైం లేకుండా. ఇది చాలా ఇంపార్టెంట్ విటమిన్. 8 గంటల నుంచి 4 సాయంత్రం 4 గంటల దాకా ఉంటుంది. ఇది మనం ఎంతసేపు అయినా కొంచెం ఒక 15 నిమిషాలైనా, ఒక 20 నిమిషాలన్నా రోజుకి ఒక్క నిమిషం అట్లా దాన్ని ఎక్స్పోజ్ చేయటం వల్ల చాలా వరకు ఈ డి విటమిన్ అవకాశం ఉంటుంది.
డి విటమిన్ రావడానికి అవకాశం ఉందండి. అయితే డాక్టర్ గారు చాలా మంది ఏమంటారంటే వారం కూడా చేసుకోండి డి విటమిన్ రావడానికి అంటున్నారు. ఒకవేళ అలా వేసుకున్నారు అనుకోండి, ఎక్సెస్ అయిపోతే ఏమవుతుందంటారు?
అవును, నాకు తెలిసినంత వరకు ఇండియాలో 99% మందికి డి విటమిన్ లోపం ఉంది. ఎందుకంటే ఎక్స్పోజర్ కాకపోవటం వల్ల. మీరు అన్నట్టుగా ఒకవేళ ఎవరైనా ఈ డి విటమిన్ తెలియక వారానికి ఒకటి వేసుకోకుండా రోజు ఒకటి వేసుకున్నా కూడా ఏమవుతుంది అని. సో ఇది సడన్ గా ఇంక్రీజ్ అయ్యే విటమిన్ కాదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్లోగానే ఇంప్రూవ్ అవుతుంది. కానీ అది రెగ్యులర్ గా వేసుకుంటున్న వాళ్ళకి మాత్రం ఇంక్రీజ్ అయ్యి 100 కన్నా ఎక్కువగా కానీ కనపడుతుంటే అది టాక్సిసిటీ అవుతుంది. సో దీన్ని ఓన్లీ బ్లడ్ టెస్ట్ ద్వారానే తెలుసుకుంటాం. డి విటమిన్ ఇంక్రీజ్ అయ్యిందా తగ్గిందా లేదా అనేది బ్లడ్ టెస్ట్ ద్వారా తెలుసుకుంటాం. ఇనిషియల్ గా అయితే టెస్టే చేయక్కర్లేదు, వాళ్ళ సిమ్టమ్స్ బట్టే చెప్పేయచ్చు వీళ్ళు డి విటమిన్ లోపం ఉందని. కానీ ఎప్పుడైతే ఆ సిమ్టమ్స్ అనేవి తగ్గాయో వీళ్ళు కొంతలో కొంత శాతం డి విటమిన్ ని ఒక 2, 3, 10, 20 దాని నుంచి 30 నుంచి 40, 50 దాకా తీసుకొచ్చారని దాని అర్థం. వచ్చిన వాళ్ళకి బాడీ యాక్టివ్ గా ఉంటది, పనితీరు యాక్టివ్ గా ఉంటది, మాటలు అండ్ చురుకుదనం చాలా యాక్టివ్ గా ఉంటది అని ఈజీగా తెలిసిపోతుంది.
ఒకవేళ ఎక్కువైతే ఏమవుతుందని మనకి ఏమన్నా ఐడియా వస్తుంది?
టాక్సిటీ అండి. టాక్సిటీ అంటే దీంట్లో లివర్ ఫెయిల్యూర్ కానీ కిడ్నీ ఫెయిల్యూర్ కానీ రావడానికి ఎక్కువ ఛాన్సెస్ కూడా ఉన్నాయి డి విటమిన్ ఎక్కువ తీసుకుంటే.
టాక్సిటీ విషం అవుతుంది.
సో వీళ్ళు ఖచ్చితంగా టాక్సిటీని చూసుకొని చెక్ చేసుకుంటూ ఉండాలి.
బ్లడ్ టెస్ట్ తప్ప ఇంకేం లేదు సోర్స్.
లేదు.